హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈ వ్లాగ్ అయితే శ్రావణ మాసంలో చివరిగా వచ్చే శుక్రవారం అయితే కలశం అయితే పెట్టుకున్నాను. వరలక్ష్మి వ్రతం వీడియో అయితే తీయలేదు. ఆ రోజైతే పిల్లలకైతే బాగాలేదనేసి ఫీవర్గా ఉందని హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాలని హడావిడిగా అయితే చేసేసాను. ఇప్పుడైతే వీడియో తీశాను. ముందైతే పీట వేసుకున్నాను, ముగ్గు అయితే తీసుకుంటున్నాను. ఏ పూజ చేసినా ఎల్లమ్మకైతే ముందు నేను అన్నీ చేసేసుకుంటాను. నిమ్మకాయ మాల పూలదండ వేసుకొని తర్వాత అయితే ఏ పూజ అయినా చేసుకుంటాను. ముగ్గు అయితే అయిపోయింది. పసుపు కుంకుమ అయితే వేస్తున్నాను. పసుపు వేసిన తర్వాత అయితే కుంకుమ వేసాను. కుంకుమ అయితే వేస్తున్నాను. కుంకుమ అయిపోయిన తర్వాత అయితే అరిటాకు అయితే మంచిదనేసి అయితే అరిటాకు అయితే తీసుకొచ్చుకొని అరిటాకు పెట్టుకున్నాను కలశం మీద అయితే. చూడండి, నాకైతే తెలీదు, నేనైతే ఎలానే చేసుకుంటాను. పసుపు అయితే వేసుకుంటున్నాను, కుంకుమ అయితే వేసుకున్నాను, బియ్యం పోసుకున్నాను. బియ్యం అయిపోయిన తర్వాత అయితే ఆ చెమ్ము అయితే మా గృహప్రవేశానికి అయితే తీసుకొచ్చుకున్నాను. అదే అయితే ఇప్పుడు వాడుకున్నాను. చూడండి, నీళ్ళు అయితే వాడకుండా ఉండేటైతే పోసాను. వాడిన నీళ్ళు వద్దనేసి వాడకుండా ఉండే నీళ్ళు అయితే పోసాను. పసుపు కుంకుమ అయితే వేస్తున్నాను. పసుపు కుంకుమ అయిపోయిన తర్వాత అయితే కొద్దిగా అయితే పప్పు దినుసులు అయితే వేసాను. కాయిన్స్ అయితే వేస్తున్నాను. చూడండి, పువ్వులు అయితే వేసాను. ఇంకా ఏం వేస్తారో అయితే నాకు తెలీదు, కామెంట్ చేయండి. నాకైతే తెలియక నా ఉండేటైతే కామెంట్ చేయండి. మామిడాకులు అయితే పెట్టుకుంటున్నాను. నా వాయిస్ అయితే విని భయపడద్దండి, కొంచెం అయితే ఫీవర్గా ఉంది, అందుకనేసి అయితే అలా వచ్చి వస్తుంది. ఇక్కడైతే పీచు వలచకుండా ఉండే టెంకాయ అయితే పెట్టుకుంటున్నాను కలశం మీద అయితే. అమ్మవారి ఫేస్ అయితే ఎప్పటి నుంచో కోరికగా ఉంది, షార్ట్ వీడియోలో చూపించాను కదా, ఆ ఫేస్ అయితే మళ్ళీ అయితే పెట్టుకున్నాను. చూడండి, యాక్చువల్గా అయితే చాలా రోజుల నుంచి తీసుకొచ్చుకోవాలనుకున్నాను, కానీ ఇప్పటికైతే కుదిరింది. ఇప్పుడైతే పూలు పెట్టి డెకరేషన్ చేయాలనుకుంటున్నాను. సింపుల్గానే చేసుకున్నాను, నేనేం హెవీగా అయితే చేయలేదు. ప్రసాదాలు కూడా ఏం చేయలేదు. ఇక్కడైతే గణపతిని పెట్టుకొని ముందు ఏ పూజ చేసినా కూడా గణపతిని పెట్టుకోవాలి కదా, అందుకనేసి అయితే అక్కడ గణపతిని పెట్టుకున్నాను. గణపతి పువ్వు అయిపోయిన తర్వాత అక్కడ పైన పెట్టుకున్నాను. కొంచెం డెకరేషన్ చేసుకున్నాను. సింపుల్గానే చేసుకున్నాను, హెవీగా ఏం లేదు. వరలక్ష్మి వ్రతం అయితే బాగా చేసుకున్నాము, కానీ అదైతే వీడియో తీయలేదు. ఇప్పుడైతే అయిపోయింది డెకరేషను. దీపాలు అయితే పెడుతున్నాను. తాంబూలం అవి పెట్టేశాను దేవుడికి. దీపాలు పెట్టేసి అయితే పూజ చేసుకుంటా ఉన్నాను ఇప్పుడు. ఇప్పుడైతే పెడుతున్నాను అరటి పండ్లు అమ్మవారి దగ్గర అయితే పెట్టుకుంటున్నాను. ఏమైనా మిస్టేక్ చేస్తుంటే కామెంట్ చేయండి తెలియక. ఇక్కడైతే ప్రసాదం పెడుతున్నాను. కడ్డీలు అయితే వెలిగిస్తున్నాను. కడ్డీలు అయితే పెట్టుకోవడానికి అయితే ఆన్లైన్లో అయితే బుక్ చేశాను మీషోలో. పౌడర్ అంతా పడుతుంది అనేసి అయితే అలా అయితే తీసుకున్నాను. ఇదే అయితే ఆన్లైన్లో బుక్ చేసిన కడ్డీలు పెట్టుకునే ట్రే. చూడండి ఎలా ఉందో. ఆల్మోస్ట్ పూజ అంతా అయిపోయింది. ఇప్పుడైతే కొబ్బరికాయ కొట్టాలి. కొబ్బరికాయ అయితే కొడుతున్నాను. హారతి అయితే ఇచ్చాను. హారతి అయితే అయిపోయింది.
పూజ అంతా అయిపోయింది. ఇప్పుడు మా పూజ రూమ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే ఈ వీడియో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తే చూస్తుంటే. నెక్స్ట్ వీడియోలో కలుస్తాం. మీకు కానీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అంతే ఈ వీడియో. Bye bye.